వెల్వాకర్స్ వింగ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం. పొదలకూరు రోడ్లో నెలకొన్న వాకర్స్ క్లబ్ ఈరోజు పెద్ద ఆస్పత్రిలోని రోగులకు, నిరాశ్రయులకు అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. వెల్ వాకర్స్ వింగ్ చేపట్టిన మొట్టమొదట సేవ కార్యక్రమం అన్నదానం చేయడం జరిగింది. వెల్వాకర్స్ క్లబ్ అధ్యక్షులు బొగ్గవరపు శ్రీమన్నారాయణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అమెరికాలో నివసిస్తున్న శ్రీమతి భాన్సీ శ్రీ జయకృష్ణ కుమారుడైన మిస్టర్ సాధు మోక్షిత్ కృష్ణ పుట్టినరోజు సందర్భంగా వారు వాకర్స్ క్లబ్కు చేయూతగా బహుమతి ఇచ్చారు. క్లబ్ అధ్యక్షులు మాట్లాడుతూ కొత్తగా ఏర్పాటు కావడం వలన సేవా కార్యక్రమాలు ఇప్పుడే మొదలు పెడుతున్నామని, ముందు ముందు మంచి కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ వాకర్స్ బలరామయ్య నాయుడు, లక్ష్మీనారాయణ, రమేష్ బాబు, వెంకటేశ్వర్లు, శివకుమార్, మహిళ సభ్యులు కృష్ణవేణి, తేజస్విని, లక్ష్మి పాల్గొన్నారు.
ప్రభుత్వ హాస్పిటల్ నందు సత్యసాయి ట్రస్ట్లో అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఈరోజు మా వెల్ వాకర్స్ వింగ్ అధ్యక్షులైనటువంటి బొగ్గవరపు శ్రీమన్నారాయణ ఆధ్వర్యంలో ఈరోజు సాధు మోక్షిత్ కృష్ణ 12వ జన్మదిన సందర్భంగా ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారి తల్లిదండ్రులు ఝాన్సీ జయకృష్ణ గారు, అలాగే కృష్ణవేణి గారు, బొగ్గవరపు శ్రీమన్నారాయణ గారి మిస్సెస్, తర్వాత శివకుమార్ గారు, లక్ష్మీనారాయణ గారు, వెంకటేశ్వర్లు గారు, ఇంకా మిగతా సభ్యులు కూడా,
తేజస్వి.
తేజస్విని, వీరందరూ కూడా హాజరు కావడం జరిగింది. ఇక్కడ పేషెంట్స్కి, అటెండర్లకి, పేషెంట్కి ఏమో గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి భోజనం వసతి ఉంది. పల్లెల నుంచి వచ్చే ఈ పేషెంట్ అటెండర్లకి ఉదయాన్నే 10 గంటలప్పుడు పోయి వాళ్ళకి టోకన్లు ఇస్తారు, ఎంతమంది ఉన్నారనేది. అది 100 మంది వచ్చినా, 200 మంది వచ్చినా, 300 మంది వచ్చినా కానీ భోజనం ఇక్కడనే తయారు చేసి వడ్డించడం జరుగుతుంది. 12:30కి సాయిబాబా పూజ చేసి తర్వాత వచ్చిన వాళ్ళందరికీ కూడా పరిశుభ్రతగా వీళ్ళకి భోజన ఏర్పాట్లు. హాస్పిటల్కి వచ్చేదే పేదవారు, అందువల్ల వాళ్ళకి అటెండర్లుగా ఉండే వాళ్ళకి ఈ భోజన ఏర్పాటుని సత్యసాయి ట్రస్ట్ తరపున మన డాక్టర్ సురేష్ బాబు గారు, తర్వాత రాజేశ్వరమ్మ గారు, సుబ్రహ్మణ్యం గారు, ఇక్కడ ఉండే స్టాఫ్ అంతా కూడా ఇక్కడే స్వయంగా తయారు చేసి ఇక్కడ భోజన వసతి పెడుతుంటారు. నాకు నచ్చి ఎంతోమందికి చెప్పుండాను. వాళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళ జన్మదినాలకు కానీ, పెళ్లి రోజులకు కానీ, వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థానికి కానీ ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. దాతలు ఉన్నా లేకపోయినా ప్రతిరోజు కూడా ఈ ట్రస్ట్ తరపున భోజన వసతి సెలవు అనేది లేకుండా 365 రోజులు పేషెంట్లు ఉండే రోజులు వాళ్ళ అటెండర్లకి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. మా వెల్ వాకర్స్ వింగ్ అధ్యక్షులు శ్రీమన్నారాయణ ఈ మధ్యనే అధ్యక్షులుగా ఎన్నికై మంచి సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ఇక్కడ మంచి ఒక అన్నదాన కార్యక్రమాన్ని ఎన్నుకొని ఈ ఏర్పాటు చేశారు. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పేరు నలుబోలు బలరామయ్య నాయుడు, వాకర్స్ ఇంటర్నేషనల్ ఎలక్ట్ గవర్నర్ 2025.
ఈరోజు పొదలకూరు రోడ్లోని వెల్ వాకర్స్ వింగ్ ఆధ్వర్యంలో అన్నదానం కార్యక్రమము పెద్దాసుపత్రి అయినటువంటి సత్యసాయి సేవా ట్రస్ట్లో ప్రారంభోత్సవం చేశాము. మా సభ్యురాలైనటువంటి శ్రీమతి ఝాన్సీ గారి కుమారుడైన చిరంజీవి మోక్షిత్ కృష్ణ పుట్టినరోజు శుభ సందర్భంగా వెల్ వాకర్స్ వింగ్ మొట్టమొదటిసారి సేవా కార్యక్రమం చేపట్టాం. ఆ సేవా కార్యక్రమంలో మొదటి భాగంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ ఏటా మంచి మంచి కార్యక్రమాలు ముందు చేపడతామని క్లబ్ అధ్యక్షులుగా మీకు ప్రజలకి తెలియజేస్తున్నాము. ఆసక్తి ఉండేవారు, సేవా భావం కలిగిన వారు, ఎటువంటి వారైనా ఎటువంటి సహాయం చేయడానికైనా వెల్ వాకర్స్ వింగ్ క్లబ్ ముందుగా ఉంటుందని, ముందంజలో ఉండి సేవా కార్యక్రమం చేపడతామని తెలియజేస్తున్నాను.
ఈరోజు
ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులకు, నిరాశ్రయులకు, వారికి చేయూతనిచ్చే వారందరికీ కూడా ఈరోజు అన్న కార్యక్రమం చేస్తున్నాము. ముఖ్యంగా చిరంజీవి మోక్షిత్ కృష్ణ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ తల్లిగారైనటువంటి శ్రీమతి ఝాన్సీ, వాళ్ళ నాన్నగారైనటువంటి సాధు జయకృష్ణ గారు వాళ్ళ ఆశీస్సులతో వాళ్ళు మా క్లబ్కి బహుకరించారు. వారి కుటుంబం చల్లగా ఉండాలని వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ కార్యక్రమాలు విచ్చేసిన వాకర్స్, సీనియర్ వాకర్స్ మిత్రులైనటువంటి బలరామనాయుడు గారికి, లక్ష్మీనారాయణ గారికి, శివకుమార్ గారికి, వెంకటేశ్వర గారికి, మహిళా సభ్యులైనటువంటి కృష్ణవేణి గారికి, తేజస్విని గారికి, లక్ష్మి గారికి, అలాగే సభ్యులైనటువంటి ప్రసాద్ వాళ్ళందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ అన్న వితరణ కార్యక్రమంలో ఎంతమందికి ఏర్పాటు చేశారు?
ఈరోజు అన్న వితరణ కార్యక్రమంలో ముఖ్యంగా మోర్ దెన్ 150 మెంబర్స్ వచ్చి ఉంటారు.
Okay, thank you.
Well walkers association గౌరవ అధ్యక్షుడిని. ఈరోజు మా సంస్థ తరఫున ఈ హాస్పిటల్లో సత్యసాయి ట్రస్ట్ వారిని ఏర్పాటు చేసిన ఈ అన్నదాన సత్రంలో అన్నదానం జరుపుతూ ఉన్నాం. ఆ కార్యక్రమానికి అందరూ కూర్చున్నారు, భోంచేస్తున్నారు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.